HBN టీవీకి స్వాగతం. భారతీయ జనతా పార్టీ ఏటూరు నాగారం మండల కార్యాలయంలో ఒకే దేశం ఒకే ఎన్నిక సమావేశం నిర్వహించడం జరిగింది. ఒకే దేశం ఒకే ఎన్నిక సమావేశ కార్యశాలను మండల అధ్యక్షులు వినుకొల్లు చక్రవర్తి అధ్యక్షతన ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షులు సిరికొండ బలరాం హాజరై ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, ఒకే దేశం ఒకే ఎన్నిక కార్యక్రమం భారతదేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించుటకు ప్రజాస్వామ్య పరిరక్షణకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో ఒకే దేశం ఒకే ఎన్నిక అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారని, దీని ద్వారా ఒకేసారి ఎన్నికలు జరిగితే ఆ దేశం ఆర్థికంగా అభివృద్ధి పరంగా ప్రజాధనం వృధా జరగదని, పరిపాలన సైతం వేగంగా జరుగుతుందని, ప్రభుత్వ అధికారులు సైతం ప్రజలకు అందుబాటులో ఉంటారని, ప్రజలు సైతం ఇలాంటి డబ్బు ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కు వినియోగించుకుంటారని, దీనివల్ల సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకుంటారని, మనమందరం ఒకే దేశం ఒకే మండలం ఒకే ఎన్నికను స్వాగతించి మండల స్థాయిలో బూత్ స్థాయిలో విస్తృత ప్రచారం చేసి పార్టీలకు అతీతంగా యువకులను మేధావులను భాగస్వామ్యం చేసుకొని వారి సహకారంతో ప్రజలను చైతన్యం చేయాలని కోరారు. ఇది ఒక మంచి కార్యక్రమం అని ప్రజలందరికీ వివరించాలని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఒకే దేశం ఒకే ఎన్నిక జిల్లా కన్వీనర్ జినుకుల కృష్ణాకర్, మండల ఇన్ఛార్జ్ భర్తపురం నరేష్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి జాడి రామారాజు నేత గారు, జిల్లా గిరిజన మోర్చా గండపల్లి సత్యం అధ్యక్షులు, ఓబీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం సత్యనారాయణ, మండల convener Kandadi Elender Reddy, co convener Karna Sampath, మండల ప్రధాన కార్యదర్శి గద్దెల ప్రణయ్, సీనియర్ నాయకులు ఎర్రల్ల ఎల్లయ్య, మండల కార్యదర్శి నరాల రవి, మండల గౌరవ సలహాదారు బొల్లె శ్రీను, కటిక నాగేశ్వరరావు, కన్నాయిగూడెం సత్యంగా, లొట్టపిట్ట అజిత్, బొడరాజు జనగం ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి మనం కూడా ఇక్కడ తెలంగాణలో కూడా గట్టిగా మనం కావాలంటే మన దగ్గరనే ఉన్నది. మనం గట్టిగా పనిచేస్తే మనం ఈ యొక్క భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుందని ఒకసారి మనం తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం పనిచేస్తే ఇలా మనం కూడా ఒక దీటైన వచ్చేది నా నెక్స్ట్ గవర్నమెంట్ మన బీజేపీ అని మన నరేంద్ర మోడీ గారు చెప్తాను, అమిత్ షా గారు చెప్తాను. ఇలా రాష్ట్ర నుంచి కూడా వస్తాను. జనాలలో కూడా మనం చూస్తే కూడా అట్లే ఉన్నది. ఇలా ఏంటిదే ప్రత్యామ్నాయం అంటే బీజేపీ ఒక్కటే ఉన్నది, బీజేపీ ఎన్నుకోవాలి ఇంకోసారి అనేది కూడా ప్రజలు ఆలోచిస్తారు. కాబట్టి మనం దీనికి తగ్గట్టుగా మనం రూపకల్పన చేయాలి. వీళ్ళు వస్తలేరు, వాళ్ళు వస్తలేరు, ఇవన్నీ చెప్పుకుంటూ కాదు. మనకు నలుగురిని పెట్టుకొని తయారు చేయి మనం రోడ్ల మీద తిరిగితే మనకే సపోర్ట్ ఉన్నది. జనాల సపోర్ట్ నాక ఈ లీడర్లతో ఏం కాదు, ఎవరితో ఏం కాదు. కాబట్టి మనం జనాల సహకారంతో కొంచెం మనం పార్టీని ముందుకు తీసుకుపోయేటట్టు ఉండాలి. ఇక డీలిమినేషన్ అంటే ఏంటి? డీలిమినేషన్ అనేది ఇంతవరకు మనం మన కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు దాన్ని ఇంతవరకు తీసుకురాలే. డీలిమిటేషన్ ఇక్కడ ఎక్కువ వస్తాం, ఇక్కడ తక్కువ వస్తాయి సీట్లు అని ఏం చేయకముందే వాళ్ళకి వాళ్ళే ఉలిక్కిపడి డీలిమిటేషన్ మీటింగ్ పెడతాను. కాబట్టి వాళ్ళకి ఎంత భయం ఉందంటే నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ ఏం చేసినా కూడా బీజేపీ ఇంకా ముందుకు పోతుందనే ఆలోచనతోటి వాళ్ళు దీన్ని అనదొక్కాలి, ఫస్ట్ అనదొక్కాలని ఆలోచన చేస్తాను. కానీ వాటి వాటి అన్ని పప్పులే ఉంటాయి. మనం చేసే నరేంద్ర మోడీ గారు చేసి అనుకున్నా చేసి చూపిస్తాడు. దానివల్ల బీజేపీకి లాభం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళన్ని లంగాలు ఈ స్కామ్ చేసుకుంటా గేమ్ చేసుకుంటూ ఉండి పైసలు పెట్టి గెలుద్దాం అనుకుంటే ఇప్పుడు జమిలీ ఎలక్షన్లలో ఆ గెలవకుండా అవుతుంది వాళ్ళకు. ఇప్పుడు 2 సార్లు ఒక ఎలక్షన్ ఇక్కడ పెట్టినాం ఎంపీ ఎమ్మెల్యేకి ఎవరికి ఎత్తారు? బీజేపీ ఎత్తారు. ఎందుకంటే ఎంపీకి నరేంద్ర మోడీ వేసి ఎమ్మెల్యేకి ఇక్కడ వేరే మంచి మంచి వ్యక్తి ఉంటే మంచి వ్యక్తికి అవుతారు ఎమ్మెల్యే కూడా. కానీ అసలు మంచి వ్యక్తి లేనప్పుడు ఏం చేస్తారు? మళ్ళీ బీజేపీ ఎత్తారు. కాబట్టి బీజేపీ లాభం అయితే వాళ్ళు కొంచెం బాగా ఆలోచన చేసి దాన్ని ఇప్పుడే వ్యతిరేకిస్తాను. కాబట్టి వ్యతిరేకించముందే మనం జనాలు చెప్పే దీన్ని మనం కూలంకషంగా చెప్పేటట్టు ఉండాలి. ప్రతి ఒక్క బూత్ స్థాయి నుంచి కూడా చెప్పేటట్టు ఉండాలి. అప్పుడే మనం ముందరికి పోదాం. కాబట్టి కలిసి పనిచేద్దాం. కలిసి పనిచేసి స్థానిక సంస్థల ఎన్నిక ఎలక్షన్లో కూడా మనం ఒక కొన్ని వార్డు మెంబర్ల సర్పంచ్ల ఎన్ని వీలైతే అన్ని గెలిచడానికి మనం ప్రయత్నం చేయాలి. కానీ మనం మనమే ఇక బయటికి పోయి కొట్టాలి చేత కాదు. కానీ మనం మనమే ఇక్కడ ఒకళ్ళు కాదు ఒకళ్ళు ఇది అని చెప్పుకుంటూ పోతే మనం ఈ పదవులతోటి మనం ఎన్నో చేస్తాం, ఎన్నో చేస్తాం. చెప్పు పదవులతో ఇక ఉంటుంది పదవి పోతుంది. 2 రోజులు 4 రోజుల తర్వాత మన నా పదవి ఉంటుంది, నీ పదవి ఉంటుంది, ఇంకో పదవి ఉంటుంది, ఎవరి పదవి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఇంకో స్థాయికి పోతాం మంచిగా పని చేస్తే, లేకపోతే ఇంకా కానీ ఉంటాం, కింది స్థాయికి పోతాం. కాబట్టి దీన్ని చూసుకుంటే మనం కొంచెం పార్టీని బలవంతం చేయాలని కోరుతూ ఈ యొక్క మనకు అవకాశం ఇచ్చిన హైదరాబాద్ మండల కమిటీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.